ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవ వ్యతిరేక ప్రభుత్వాలు వస్తాయేమోనని భయపడాల్సిన అవసరం లేదు. అణిచివేయబడేటప్పుడే క్రైస్తవ్యం అత్యంత వేగంగా ప్రవహిస్తుంది. క్రైస్తవ్యానికి ఒక లక్షణం ఉంది. ఏంటది? అణిచివేసే కొద్దీ వ్యాపిస్తూ ఉంటుంది. ఇది 2వ తారీఖు, రేపు 3వ తారీఖు మంగళవారం, 4వ తారీఖు ఏంటి? మన భారతదేశానికి చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రధానమంత్రిగా మన భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరో తెలిసే రోజు కౌంటింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో అందరూ ఈ 2-3 రోజులు ఇంకా హెచ్చుగా భారంగా ప్రార్థన చేయాలని మీకు మరొకసారి మనవి చేస్తున్నాను. ఎందుకంటే బైబిల్ గ్రంథములో దేవుడే హెచ్చరిస్తున్నాడు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు మాత్రమే కాదు, యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం మొట్టమొదటి వచనములో వ్రాయబడిన మాట,
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును,
మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా వినాలి వినాలి, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరిస్తున్నాను.
రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
హెచ్చరిస్తున్నాను. విజ్ఞాపన కాదు ఇది, మనవి కాదు, దేవుడు హెచ్చరిస్తున్నాడు. క్రైస్తవులందరూ వాళ్ళను పరిపాలించే రాజుల కొరకు, అధికారుల కొరకు, మంత్రుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, ప్రధానమంత్రుల కొరకు ఏం చేయాలి? ప్రార్థన చెయ్యమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. చెయ్యకపోతే ఏమైందండి? రైల్వే స్టేషన్లో ఒక పెద్ద బోర్డు ఉంటుంది. ఇది 25,000 థౌజండ్స్ ఏదో కరెంటుకి సంబంధించిన లాంగ్వేజ్ ఉంటుంది. ఈ వైర్లు చాలా ఎక్కువ విద్యుత్ శక్తితో కూడిన వైర్లు, ఈ వైర్లు ఎవరు టచ్ చేయకూడదు, ఇనప వస్తువుల్ని ఎవరిని ఆ దేన్ని చేత ఆ వైర్లు టచ్ చేయకూడదు అనే హెచ్చరిక ఉంటుంది. ఏమైద్దంట టచ్ అయితే ఏమైద్దంట అని చెప్పి ఒక పెద్ద కడ్డీ తీసుకొని అటు పట్టించారనుకోండి, ఆ ఇనప కరెంటు వైర్లకి ఏమవుతారు? సచ్చూరుకుంటారు, మాడి మసైపోతారు అంతే. వార్నింగ్ అది, హెచ్చరిక. హెచ్చరిక వినాలి. ఇప్పుడు మంత్రుల కొరకు, పరిపాలకుల కొరకు, అధికారుల కొరకు క్రైస్తవులు ప్రార్థన చేయకపోతే ఏం జరిగింది? పరిపాలన చేసే రాజులలో, పరిపాలన చేసే మంత్రులలో దెయ్యాలు దొరబడతాయి, సైతాన్ దొరబడుద్ది. అప్పుడు కంచే చేను మేసినట్టు, కంచే చేను మేసినట్టు రాజే ప్రజా కంటకుడవుతాడు, రాజే ప్రజల మధ్య విభేదాలు పెట్టేవాడు అవుతాడు, రాజే ప్రజలకి విఘాతం కలిగించేవాడు అవుతాడు. అశాంతి, అల్లకల్లోలాలు, మత కల్లోలాలు దేశంలో చెలరేగుతాయి. దేవుడి చిత్తంలో ఉన్న అధికారులు, పరిపాలకులు రాకపోతే ఆర్థిక విధ్వంసం జరుగుతుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో దేశం కుదేలైపోద్ది. ఆర్థికంగా లక్షల కోట్ల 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 రూపాయలు నష్టపోతుంది. దేశ ప్రజలు దరిద్రులవుతారు. ముఖ్యంగా దేవుడి రాజ్య సువార్తకి ఆటంకం కలుగుతుంది. అపోస్తలుడైన పౌలు అంటాడు, మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా బ్రతకాలంటే రాజులు అధికారుల కొరకు మీరందరూ ప్రార్థన చెయ్యాలి. దూరం చెప్పడం గట్టిగా దేవుడికి. ప్రార్థన చేయకపోతే భక్తి డిస్టర్బ్ చేస్తారు, దైవ భక్తి డిస్టర్బ్ అయిపోద్ది, మాన్యత ఉండదు, నెమ్మది ఉండదు, చాలా దారుణమైన కార్యక్రమాలు జరుగుతాయి. అపోస్తుడైన పౌలు చెరసాల్లో ఉండటానికి కారణం ఏంటంటే, ఆ కాలములో రాజు, ఆ కాలములో చక్రవర్తి పేరు నీరో. చెప్పాలి గట్టిగా. పౌలు అరెస్ట్ చేశాడు, బంధించాడు, అన్యాయంగా అరెస్ట్ చేశాడు, అన్యాయంగా బంధించాడు, తలకాయ నరికి చంపాడు. తల నరికి చంపబడబోయే ముందు అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తున్నాడు, రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన చేయమని హెచ్చరించు తిమోతి. నెమ్మది ఉండదు లేకపోతే దేశంలో పరిపాలకులు మంచివాళ్ళు కాకపోతే సరైన భక్తి జీవితం ఉండదు. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధించబడి శ్రమ పడుతున్నాను.
ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను. అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు.
అయినను దేవుడి వాక్యం బంధించబడి ఉండలేదు. అమ్మ అర్థం చేసుకోండి, అయ్యి అర్థం చేసుకోండి. పౌలు ఏ నేరం చేయలా, పౌలు ఏ నేరం చెయ్యలా. అయినా రాజులు, అధికారులు, రోమా చక్రవర్తులు అన్యాయంగా పౌల్ని అరెస్ట్ చేస్తే ఆ జైల్లో ఉండి రాస్తున్నాడు, నేను నేరస్తుడునై ఉన్నట్టు అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్నాను సువార్త నిమిత్తము. నన్ను బంధించారు కానీ దేవుని వాక్యం బంధించబడి ఉండలేదు. హల్లెలూయా. ఒకవేళ దేవుడి చిత్తములో లేని సాతాను నియమించిన రాజులు, చక్రవర్తులు దేశాన్ని పరిపాలించేటప్పుడు మొట్టమొదటగా సువార్తని అటాక్ చేస్తారు, దేవుడి వాక్యాన్ని అటాక్ చేస్తారు. దేవుడి వాక్య ప్రచారం జరగకుండా, సువార్త ప్రచారం జరగకుండా చట్టాలు తీసుకొస్తారు, రక్తపాతం సృష్టిస్తారు, పాస్టర్లను చంపుతారు, అన్యాయంగా క్రైస్తవుల రక్తాన్ని ఒలకపోస్తారు. మనుషుల్ని చంపగలరు, మనుషుల్ని సేవకుల్ని బంధించగలరు, కానీ దేవుడి వాక్యాన్ని బంధించి ఉంచలేరు. ఇంకా 2 రోజుల్లో భారతదేశానికి ఎవరు పరిపాలకులు నిర్ణయమయ్యే ఈ టైంలో చాలామంది క్రైస్తవులు భయపడుతున్నారు. సువార్తకు వ్యతిరేకమైన ప్రభుత్వాలు వస్తాయేమో, సువార్త ప్రచారానికి ఆటంకాలు వస్తాయేమో అని భయపడుతున్నారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అని దేవుడి సన్నిధిలో దేవుడి సేవకుడుగా ప్రకటిస్తున్నాను. స్తోత్రం చెప్పడం గట్టిగా దేవుడికి. నర్సరావుపేట చర్చిలో ఇదే చెప్పాను ఒక చిన్న మాట. ఒక బాల్ తీసుకొని, రబ్బర బంతి తీసుకొని అక్కడ పెట్టామనుకోండి, మనం కదిలిచ్చిందాకా అది అక్కడే ఉంటుంది, అక్కడే ఉంటుందా, ఎగురుతూ ఉంటుందా? అదే బంతి తీసుకొని ఆ గోడకి గట్టిగా కొట్టామనుకోండి, ఆ గోడకు అలాగే అతుక్కుపోద్దా? ఏమైంది? ఎంత వేగంగా కొట్టామో అంతే వేగంగా వెనక్కి వచ్చేస్తుంది. క్రైస్తవ్యానికి ఒక లక్షణం ఉంది. ఏంటది? అణిచివేసే కొద్దీ వ్యాపిస్తూ ఉంటుంది. ఏం చెప్పాను? ఏం చెప్పాను? బాలు అక్కడే ఉంటే దాన్ని ఎవరు కలిసిపోతే అది అక్కడే ఉంటుంది. క్రైస్తవ్యం కూడా శ్రమలు, రక్తపాతం, మారణ హోమం, బాధలు, హింసలు లేకపోతే అలాగే ఉంటుంది. మెల్లగా తాబేలాగా నడుస్తూ ఉంటుంది. ఎలాగమ్మా? ఎలాగా? తాబేలు సూపర్ ఫాస్ట్గా పరిగెత్తుద్దా? ఎట్లా నడుస్తుంది?
ఎప్పుడైతే క్రైస్తవ్యం మీద రిస్ట్రిక్షన్స్ వస్తాయో, పరిమితులు పెడతారో, సువార్త ప్రచారం చేయకూడదు, యేసయ్య మాట చెప్పకూడదు, యేసయ్య సువార్త ప్రచారం చేస్తే అరెస్ట్ చేస్తారు, అవసరమైతే చంపుతారు అన్న రిస్ట్రిక్షన్స్, అణచివేత ఎప్పుడైతే క్రైస్తవ్యం మీదకు వస్తుందో అప్పుడు విజృంభించి వ్యాపిస్తుంది క్రైస్తవ్యం. ఒక సత్యం చెప్తాను వినండి జాగ్రత్తగా. నీరో చక్రవర్తి మొదలుకొని 10 మంది రాజులు క్రైస్తవ్యాన్ని అణిచివేశారు, లక్షల మందిని చంపేశారు. క్రైస్తవుల రక్తాన్ని వరదలాగా పారబోశారు. వేల మంది ఒక స్టేడియంలో కూర్చునేవాళ్ళు, ఆట గ్రౌండ్లో ఆటగాళ్ళు ఉండేవాళ్ళు కాదు. పట్టుకొచ్చిన వందల మంది క్రైస్తవ బాయ్స్, గర్ల్స్, పురుషులు, స్త్రీలని వదిలిపెట్టేవాళ్ళు. ఆ వాళ్ళు వదిలిపెట్టిన కాసేపటికి బోనుల్లో క్రూరముగాల్ని ఒక 20-30 క్రూరముగాలు, పులులు, సింహాలు, ఎలుగుబంట్లు తీసుకొచ్చి వదిలేసేవాళ్ళు. అవి ఈ క్రైస్తవుల్ని వెంటాడి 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 చంపుతుంటే ఆ రాజుతో పాటు లక్షల మంది ఆ రక్తపాతాన్ని, ఆ క్రైస్తవుల కేకలు, అరుపులు, వాళ్ళ పేగుళ్ళు కూడా ఆ చిరత పులులు తినేస్తుంటే హ్యాపీగా చూస్తూ ఉండేవాళ్ళు. అందుకే పౌలు అంటున్నాడు, రాజులు కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయండి, లేకపోతే మనం భక్తి చేయలేం, నెమ్మదిగా బ్రతకలేం. అయితే క్రైస్తవ్యం ఆ పురుషులు స్త్రీలు చంపేటప్పుడు కూడా, కత్తులతో పొడిచేటప్పుడు కూడా, ఈటలతో పొడిచేటప్పుడు కూడా, చచ్చిపోతూ కూడా, యేసయ్యా పరలోకం వచ్చేస్తున్నాను, నా ఆత్మను చేర్చుకో అంటూ కేకలేసేవాళ్ళు. మహా సంతోషంతో చచ్చిపోయేవాళ్ళు. బ్లాండీనా, బ్రాందీనా కాదు, బ్లాండీనా అనే ఈ స్త్రీని క్రూరముగాలకేయటానికి అప్పటికే కొట్టి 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 రక్తం కారిపోతున్న ఈమెని క్రూరముగాలకేయటానికి బోనుల దగ్గరికి లాక్కెళ్తుంటే విందు భోజనానికి వెళ్ళే వాళ్ళు తొందరపడి వెళ్తున్నట్టు ఆమె సంతోషంగా యేసయ్య కొరకు చచ్చిపోవటానికి వెళ్ళిందంట. అది చూసి అనేక మంది మారారు. ఇదేంటి విందు భోజనానికి వెళ్తున్నట్టు చచ్చిపోవటానికి, క్రూరమృగాల చేత చంపబట్టానికి ఇంత సంతోషంగా వెళ్తుంది ఏంటి ఈమె? ఈమె భక్తిలో ఏదో శక్తి ఉంది. ఆ శక్తి మాకు కావాలా. ఆ రోజుల్లో ఒక క్రైస్తవుడు క్రైస్తవురాల్ని చంపేటప్పుడు చివరిలో ప్రార్థనా కేకలు, చచ్చిపోతూ ఆ క్రైస్తవులు వేసే కేకలకి చూడటానికి వినోదించటానికి వచ్చిన వేల మంది మారిపోయేవాళ్ళ. నేనేం కోరుకుంటున్నానంటే భారతదేశంలో క్రైస్తవ్యం అత్యద్భుతంగా ఇంకా వేగంగా వ్యాపించాలంటే భారతదేశంలో క్రైస్తవ్యం లక్షల కోట్ల మందిని మార్చి విడిపోయిన కాపురాలు చక్కదిద్దాలంటే, చెడిపోయిన జీవితాలు బాగుపడాలంటే, లక్షల మంది తాగుడు నుంచి విడుదల పొందాలంటే, కోట్ల మంది భయంకరమైన చుట్టా, బీడి, సిగరెట్, పాన్, పరాగ్, ఖైనీల నుంచి, ప్రతి విధమైన పాపము నుంచి భారత ప్రజలు విడుదల పొందాలంటే క్రైస్తవ్యం ప్రవహించాలి, వ్యాపించాలి ఇండియాలో. క్రైస్తవ్యం పూర్తి స్థాయిలో ఎప్పుడు వ్యాపిస్తుందంటే అణిచివేత వచ్చినప్పుడు, నిర్బంధం వచ్చినప్పుడు, సేవకులను అరెస్ట్ చేస్తున్నప్పుడు, క్రైస్తవుల రక్తాల్ని ధారలుగా పోస్తున్నప్పుడు విపరీతంగా క్రైస్తవ్యం వ్యాపిస్తుంది. నేను దీని గురించే హతసాక్షి అంతిప అనే ఒక పుస్తకం రాశాను. ప్రకటన గ్రంథంలో రాయబడ్డ ఒక చిన్న మాటే, ఆ మాట తీసుకొని దాదాపు 100 పేజీల బుక్ ఒకటి రాశాను. ఆ మాట ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 12, 13 వచనాల్లో ఉంటుంది. పెర్గమలో ఉన్న సంఘపు దూతకిలాగా రాయి, వాడు అయిన రెండంచుల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు ఏంటంటే, సాతాను సింహాసనమున్న స్థలములో నువ్వు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన
అంతియొకయ అనువాడు
అంతిప అనేవాడు మీ మధ్య చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జించలేదని నేనెరుగుదును.
మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును.
ప్రపంచ క్రైస్తవ మొదటి హతసాక్షి స్టెఫెన్, ఆసియా ఖండపు మొదటి హతసాక్షి అంతిప. ఎవరు? ఆసియా ఖండపు మొదటి హతసాక్షి అంతిప. భారతదేశపు మొదటి హతసాక్షి బ్రాహ్మణ పూజారుల చేత చంపబడ్డవాడు థామస్. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవ వ్యతిరేక ప్రభుత్వాలు వస్తాయేమోనని భయపడాల్సిన అవసరం లేదు. అణిచివేయబడేటప్పుడే క్రైస్తవ్యం అత్యంత వేగంగా ప్రవహిస్తుంది. శాంతిగా ఉన్నప్పుడు, సుఖంగా ఉన్నప్పుడు ఎక్కువ మంది పాస్టర్లు సోమరిపోతులు అవుతారు. ఎక్కువ మంది పాస్టర్లు భోగలాలసత్వంతో ఉంటారు. ఎక్కువ మంది ప్రార్థన చేయరు, ఉపవాసం ఉండరు, కన్నీరు కార్చరు. ఎవ్రీథింగ్ is all right, అంతా బాగుంది కదా, దేవుడికి స్తోత్రం, నాకు ఆత్రం అన్నట్టు ఉంటుంది చాలామంది పాస్టర్ల పరిస్థితి. దేవుడికి స్తోత్రం, నాకు ఆత్రం. వస్తువుల మీద, వాహనాల మీద, వస్తువులు వాహనాలు సేవకు అవసరమే, భోగాల కోసం వాడకూడదు. వస్తువుల కోసం, వాహనాల కోసం, లగ్జరీ జీవితం కొరకు తాబేల్లాగా వ్యాపిస్తూ ఉంటుంది క్రైస్తవ్యం. ఎలాగా? ఎప్పుడైతే అణిచివేత వస్తుందో, ఎప్పుడైతే అరెస్టులు వస్తాయో, ఎప్పుడైతే మారణ హోమం వస్తుందో, ఎప్పుడైతే దౌర్జన్యం క్రైస్తవ్యం మీద జరుగుతూ ఉంటుందో, తాబేలు కుందేలైద్ది. తాబేల్లాగా పరిగెత్తే క్రైస్తవ్యం కుందేల్లాగా ఫాస్ట్గా వ్యాపిస్తుంది. నేను చెప్పేది సత్యం. 350 సంవత్సరాలు క్రైస్తవుల రక్తపాతంతో ప్రపంచమంతా వ్యాపించిన క్రైస్తవ్యం కాన్స్టాంటన్ అనే రోమా చక్రవర్తి మారి క్రైస్తవులను చంపొద్దు, పాస్టర్లను చంపొద్దు, పాస్టర్లకి చర్చిలు కట్టించవండి, క్రైస్తవులకు చర్చిలు కట్టండి, పాస్టర్లకి జీతాలు ఇవ్వండి అని ప్రకటించిన తర్వాత రక్తపాతం మధ్య సువార్త ప్రకటించిన పాస్టర్లు సోమరులైపోయారు, బద్దకస్తులైపోయారు, భోగలాలసత్వం వచ్చేసింది. క్రైస్తవుల్లో కూడా సుఖం వచ్చేసింది. హ్యాపీగా ఉన్నాం కదా, సంతోషంగా ఉన్నావు కదా, దేవుడికి స్తోత్రం, నాకు ఆత్రమని పాస్టర్లు అలాగే ఉన్నారు, విశ్వాసులు అలాగే ఉన్నారు. 1000 సంవత్సరాలు దేవుడి వాక్యం ఆ ఆర్సిఎం బిషప్పులు పోపుల చేత బంధించబడి ఉంది. 1000 సంవత్సరాలు సువార్తే లేదు. దీన్నే క్రైస్తవ చరిత్రలో డార్క్ ఏజ్ అంటే చీకటి కాలం అంటారు. ఎందుకు? రోమా చక్రవర్తులు సంఘం మీదకి భయంకరమైన రక్తపాతం తెచ్చినప్పుడు వ్యాపించింది. రోమా చక్రవర్తులు మారి క్రైస్తవ్యం మీద మరి శాంతిని ప్రకటించి, క్రైస్తవుల చంపటం ఆపి, పాస్టర్లకి చర్చిలు కట్టించి, పాస్టర్లకి జీతాలు ప్రకటించిన తర్వాత, క్రైస్తవ్యాన్ని పోషించటం మొదలుపెట్టిన తర్వాత క్రైస్తవులో ఏమొచ్చింది? పాస్టర్లో ఏమొచ్చింది? సోమరితనం, భోగలాలసత్వం అన్నీ వచ్చేసాయి. 1000 సంవత్సరాలు సువార్త అసలు ప్రపంచంలోకి వెళ్లకుండా డార్క్ ఏజ్, చీకటి కాలములాగా మిగిలిపోయింది ప్రపంచ క్రైస్తవ చరిత్రలో. మనకి చీకటి కాలం కావాలా? రక్తపాతం మధ్య సువార్త వ్యాపించే కాలం కావాలా? కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా మనం రాజుల కోసం ప్రార్థన చేయాలి, మంత్రుల కోసం ప్రార్థన చేయాలి, ప్రధానమంత్రుల కోసం ప్రార్థన చేయాలి, ముఖ్యమంత్రుల కోసం ప్రార్థన చేయాలి. మనకు ఏ ప్రభుత్వ అధికారి, ఏ మంత్రి, ఏ రాజు క్రైస్తవులకి వ్యతిరేకం కాదు. ఏ చక్రవర్తి, ఏ మంత్రి, ఏ అధికారి క్రైస్తవులకి శత్రువు కాదు. క్రైస్తవులకి శత్రువు ఒకడే, సైతాను, వాడి దూతలు. రాజుల్లో, చక్రవర్తుల్లో, అధికారుల్లో ఈ దెయ్యాలు పనిచేయకుండా ఈ దెయ్యాలని యేసునామములో బంధించాలి. మా రాజుల్ని, మా చక్రవర్తుల్ని, మా పరిపాలకుల్ని నీ గాయపడిన చేతుల్లోకి తీసుకోయ్యా. వాళ్ళకి క్షేమం కలగజేయి, దీవెన దయచేయి. మంచి దయగలిగి పక్షపాతము లేకుండా పరిపాలన చేసే, ప్రజలందరినీ సమానంగా చూస్తూ ప్రజలందరినీ మంచిగా పరిపాలన చేసే జ్ఞానం ఆ రాజులకి చక్రవర్తులకి దయచేయ్యా అని చెప్పి మనకి నియమించబడ్డ రాజుల కొరకు, చక్రవర్తుల కొరకు మనం ప్రార్థనా విజ్ఞాపనలు చెయ్యాలి.